ఈ నెల పదిన విజయవాడలో బియండు బ్యూటీ నెట్వర్డ్ ఎక్స్ ఫోను నిర్వహిస్తోంది. యోయో టీవీ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా విజయవాడలోని యార్లగడ్డ గ్రాండియర్ లో అతిపెద్ద వన్ డే కాస్మెటిక్స్ ఎక్స్పోను ఈ నెల పదిన నిర్వహిస్తున్నారు. బియాండ్ బ్యూటీ నెట్వర్డ్ ఈ మొత్తం ఎక్స్పోను నిర్వహిస్తోంది. ఇందులో ఇరవైకి పైగా కాస్మెటిక్స్ కంపెనీలు తమ ఉత్పత్తులను చూపిస్తాయి. అదే సమయంలో makeup, hair styles, hair cuts, hydrofacial, ఫేషియల్లపై ఉచిత సెమినార్ను నిర్వహిస్తారు. ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. సాయంత్రం ఐదు గంటల నుండి తొమ్మిది గంటల వరకు అవార్డు వేడుకలు కార్యక్రమం నిర్వహిస్తారు. వివిధ రంగాల వారీగా అవార్డులను ప్రదానం చేయనున్నారు. అందులో వైద్యులకు, మీడియా మరియు వ్యాపార పారిశ్రామికవేత్తలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు మరియు బ్లాగర్లకు, ఫ్యాషన్ రంగం, మేక్ ఓవర్ పరిశ్రమలో రాణించిన వారితో పాటు తదితర రంగాల వారికి అవార్డులు అందజేయనున్నారు. ఈ కార్యక్రమానికి మీడియా పార్ట్నర్ గా Bharat Today News, three sixty News, Top Telugu News, Praja Samachar, Bharat Nadu, Prajajyothi దినపత్రికలు మద్దతు ఇస్తోంది. బియాండ్ బ్యూటీ నెట్వర్డ్ ఈ మొత్తం ఎక్స్పోను నిర్వహిస్తుంది. విజయవాడ బీబీఎన్ డైరెక్టర్ షహానా రోజా ఆధ్వర్యంలో ఈ ఈవెంట్ నిర్వహించడం జరుగుతుంది. అందరికీ ఉచిత ప్రవేశం మరియు ఎటువంటి రుసుము లేదు. ముఖ్యంగా ప్రతి అమ్మాయి మరియు మహిళ ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.